శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆనాడు పరిశ్రమలలో పనిచేసే కార్మికులు 16 గంటలు 18 గంటల పని గంటలతో కనీసం పిల్లల ముఖం చూసేటువంటి ఆస్కారం లేకుండా ఆనాడు పిల్లలు లేవకముందే కంపెనీలు పోవాలి, పిల్లలు పడుకున్న తర్వాత కార్మికులు ఇళ్ళకు రావాలి. ఆ కంపెనీలలో పనిచేసేటువంటి కార్మికులు కూడా లైట్ లేక, కనీసం గాలి లేక, కుహారాలు, చీకటి కుహారాలు పనిచేసే వాతావరణం ఉండే. ప్రజానీకానికి సంపద సృష్టిస్తున్నప్పటికీ ఆ సంపద సృష్టించే కార్మికులు మాత్రం చీకటి బతుకులు బతికేటువంటి కాలంలో మొట్టమొదటగా కార్మిక వర్గం పని గంటలు తగ్గించాలి, కార్మికులకు స్వేచ్ఛా వాతావరణంలో పనిచేసే భాగ్యం కలిగించాలని చెప్పి ఉద్యమం చేస్తే చికాగోలో తూటాలు పేలి కార్మికులు బలిదానం పొంది ప్రపంచ కార్మిక లోకానికి స్వేచ్ఛను అందించిన రోజు ఈరోజు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మిక సంఘాలు, కార్మిక ఉద్యమాలు లేదా ఉద్యోగ సంఘాలు ఉన్నప్పటికీ కూడా ఇవాల్టి కూడా అనేక రంగాల్లో ప్రైవేటు సంస్థల్లో పనిచేసే వాళ్ళకి 8 గంటలకు బదులుగా 12 గంటల పనిదినాలు నడుస్తున్నాయి ఇప్పటికీ. చదువుకున్న వాళ్ళకు కూడా ఎంబీఏలు, ఎంసీఏలు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకు కూడా 12,000 రూపాయలే నెలకు. వాళ్ళు వేసుకునే డ్రెస్ విలువ కాదు అసలు. వాళ్ళు నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ దిగితే ఆయన చదివింది పీజీ, ఆయన పొందుతున్న జీతం 12,000. ఆయన డాబు దర్పం కోసం అక్కడ పనిచేయాలి కాబట్టి ధరించిన కోటు 20,000 రూపాయల కోటు. అంటే ఆ కోటు వెనుక ఎంత విషాదం ఉంటుందో దాన్ని బట్టి అర్థం కావాలి. అంటే ఇవాల్టికి కూడా చదువుకున్న పిల్లలు ప్రైవేటు కంపెనీలలో, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ మెడలో ఐడెంటిటీ కార్డులు వేలాడినా, వాళ్లకు బ్రహ్మాండమైన డ్రెస్ కోడ్ ఉన్నప్పటికీ కూడా జీవితాలు మాత్రం చాలా దుర్భరంగా ఉంటున్నాయి.
హైదరాబాద్ లాంటి నగరంలో కుటుంబాలు దేవుడెరుగు. ఒక వ్యక్తి బతకాలంటే ఒక 5,000 రూపాయలు ఇల్లు కిరాయి కట్టాలి, షేరింగ్లో, అది కూడా బస్ కిరాయిలు పోతాయి. అంటే పెళ్లి చేసుకుంటే కుటుంబాన్ని కూడా పోషించేటువంటి పరిస్థితి లేదు వాళ్ళ యువతకి. ఇంకంత దుర్భరమైనటువంటి జీవితాలు ఇవాల్టి కూడా ప్రైవేట్ సెక్టార్లో రండి, గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ 3% కూడా లేదు. ఈ ప్రైవేట్ సెక్టార్లో ఉంటుండే ఎంప్లాయ్మెంట్లో 97% మందికి ఇవాళ ఎక్కువ సంఖ్యలో శ్రమ దోపిడీకి గురవుతున్నారు. కనీసం కుటుంబాన్ని పోషించుకునేటువంటి స్థాయి లేరు. కనిపించిన అమ్మా నాన్నకైనా వైద్యపరమైన సమస్య వస్తే నయం చేసుకునే పరిస్థితి లేదు. కుటుంబ సభ్యులకు కూడా ఏమైనా ఆరోగ్యపరమైన సమస్య వస్తే తీర్చుకునే పరిస్థితి లేదు. పుట్టిన పిల్లలకి మంచి చదువు చదివించేటువంటి వాతావరణం లేదు. నేను ఈ సందర్భంగా, ఈ మేడే సందర్భంగా, ఆనాడేమో కార్మిక వర్గం పేరిట నడిచింది, కార్మికులైనా వైట్ కాలర్ ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా కూడా శ్రమదోపిడికి గురవుతున్నటువంటి ఈ రోజులలో కనీసం మినిమం వేజెస్ యాక్ట్, ఇవాళ మనీ వాల్యూ డివాల్వ్ అయ్యి ఇవాళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరిగిన ఈ సందర్భంలో అస్తవ్యస్తమైన జీవితాలు గడుపుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మినిమం వేజెస్ యాక్ట్ అమలు చేయాలని, కనీస వేతనం చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. రెండవ సమస్య రైతుల సమస్య. నిన్న కాక మొన్న ఈ దేశంలోనే ప్రాజెక్టులు కట్టబడి పంట పొలాలకు నీళ్ళు అందిస్తుందని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు. దాశరథి గారు తన పద్యంలో రాసినట్టుగా కోటి ఎకరాల మాగానని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది. లక్షల కోట్ల రూపాయల డబ్బు ఖర్చు పెట్టి అపర భగీరథులాగా తెలంగాణ ఎండిపోయిన పంట పొలాలకు నీళ్ళు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్పుకున్న ఈ రాష్ట్రంలో కోటి ఎకరాల దేవుడెరువు, పాత ఆయకట్టు, ఇలా ఎస్ఆర్ఎస్పి కింద పాత ఆయకట్టు 14,40,000 ఎకరాలకు పూర్తి స్థాయిలో నీళ్ళు అందొచ్చు కాళేశ్వరం లింక్ అయిన తర్వాత. మహబూబ్నగర్లో ఆనాటి ప్రభుత్వాలు మొదలుపెట్టినటువంటి కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ లాంటి ప్రాజెక్టుల ద్వారా కాలువలు లేకపోయినప్పటికీ కూడా చెరువులు నింపుకుంటే బాయిలల్లా బోర్లల్లా కొంత నీళ్లు ఛార్జ్ అయితే వరుణుడు కరుణించి ప్రకృతి సహకరించి కొంత వర్షాలు పడి బోర్లల్లో బావులల్లో నీళ్లు ఛార్జ్ అయ్యి పంటలేసుకుందామని చెప్పి రైతులు శాసించిన రాష్ట్రం, శాసించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. బిక్కు బిక్కుమంటూ చేసేది లేక చివరికి రైతాంగం అంతా కూడా వారి భాషలో చెప్పాలంటే 20 లక్షల ఎకరాల పంటలు వేయలేదు రైతులు నేను చెప్పడం వల్ల అని చెప్పిండు. మిగతా ఏ 35 లక్షల ఎకరాలు, 35 లక్షల ఎకరాలు సాగైందని చెప్తుండ్రో ఆ సాగైన దాంట్లో మక్కలు మేల్ ఫీమేల్ ఎక్కువ పెట్టిండ్రు, మక్కలు కూడా పెట్టలేదు చక్కగా. వరిలో మేల్ ఫీమేల్ పెట్టిండ్రు. తర్వాత own pollination OP paddy పెట్టిండ్రు. కొద్దో గొప్ప తినడానికి సన్నబట్లు పెట్టిండ్రు, ఇంకా కొద్దో గొప్ప దొడ్డు వడ్లు పెట్టిండ్రు. అంటే మొత్తంగా చూసినప్పుడు ఈ 35 లక్షల ఎకరాల్లో కూడా మేల్ ఫీమేల్ ఓపీ ప్యాడీ సన్నవడ్లు తీసేస్తే ఇంకా కొద్ది మాత్రమే మార్కెట్కి వచ్చే ఆస్కారం ఉంటుంది. ఈ కొద్ది పంటను కూడా కొనడానికి ఎంత రాద్ధాంతం చేస్తుందంటే చాలా తక్కువ పంట పండింది. మునుపటి లెక్క కళ్ళాలు లేవు, మట్టి పిల్లలు రావడానికి ఆస్కారం లేదు, ఇసుక కలవడానికి ఆస్కారం లేదు. డైరెక్ట్గా పొలం నుంచి వెళ్ళి మిషన్ ద్వారా కట్ అయ్యి డైరెక్ట్గా ఐకేపీ సెంటర్లో పోసుకొని ఐకేపీ సెంటర్లలో మంచిగా ఎండబెట్టుకొని వాళ్ళకు ఎంత మాయిచర్ కావాలో అంత మాయిచర్ వచ్చినాకనే అది కాంటా పెట్టుకునే సాంప్రదాయం ఉన్నది. ఉంటే గింటో అరకిలో కిలో తాళెళ్ళే ఆస్కారం ఉంటుంది తప్ప వేరే మార్గాలు లేవు. అది కూడా మిషన్లు ఖరాబ్ అయినవి ఉంటే. కానీ ఇవాళ 40 కిలోల బస్తా వడ్లకి 600 గ్రాములు గన్ని బ్యాగ్ వజన్తో 40.6 కిలోల జోక్కోవాలి. బాజాప్తా ఐకేపీ సెంటర్లోనే తాలుందని ఇట్లా అయితేనే మేము జోక్కుంటామని చెప్పి వాళ్ళని వేధిస్తే 42 కిలోలు 43 కిలోలు పెడుతున్నారు. 40 కిలోల బస్తాకి 42 కిలోలు 43 కిలోలు పెడుతున్నారు. అంటే దాదాపు 40 కిలోల బస్తా మీద ఒక 2 కిలోలు 2.5 కిలోలు ఎక్కువ జోక్కుంటే దాదాపుగా క్వింటల్ పేరిట 5 నుంచి 6 కిలోలు ఎక్స్ట్రా పోతున్నాయి. అంటే క్వింటల్ వెనుక ఒక రైతు లాస్ అయ్యేటువంటి నష్టం 100 రూపాయలు ఆల్మోస్ట్. 1960 1980 రూపాయలు ఉంటే 100 రూపాయలు తక్కువతోటి ఇలా వడ్లు కొంటున్న మాట వాస్తవం.
ఒకవైపు ప్రభుత్వం ఏమో 40 కిలోల 600 మాత్రమే పెట్టాలని చెప్పి వాళ్ళు హుకుం జారీ చేస్తే, ఇక్కడ మాత్రం ప్రాక్టికల్గా జరిగేది 42 కిలోలు 43 కిలోలే పోతున్నాయి. నేను ఒకటే సూటి అడుగుతున్న ప్రభుత్వాన్ని, మీరు మాటలు మాట్లాడడం కాదు, గ్రౌండ్లో ఏం జరుగుతుందో ఒకసారి చూడమని చెప్పి మేము కోరుతున్నాం. రెండవది అతి బాధాకరమైనది ఏంటంటే, ఈ సెంటర్లలో కూడా ఇప్పటికీ సరిగా మొదలు కాలే. మొదలు కాకపోవడం వల్ల 200 300 తక్కువతోటి వాళ్ళు అమ్ముకుంటున్నారు. రైస్ మిల్లర్లు ప్రైవేట్లో వడ్లు కొనుక్కొని ఇవాళ దీన్నే ఎఫ్సిఐకి పెట్టేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీని మీద అంటే పండిందే తక్కువ, మార్కెట్కి వచ్చేది మరింత తక్కువ, దాంట్లో కూడా ఇవాళ ఐకేపీ సెంటర్లు సకాలం తెరవకపోవడం వల్ల, సకాలంలో కాంటాలు పెట్టుకోకపోవడం వల్ల రైతులు ప్రైవేట్లో అమ్ముకునేటువంటి పరిస్థితి వచ్చింది. దాని ద్వారా దాదాపు ఎకరానికి 5,000 పైచీలకు నష్టపోయేటువంటి ఆస్కారం ఉంది రైతు. ఇలా 20 క్వింటాలు కనుక వడ్లు వెళ్తే 300 కనుక నష్టపోతే 6,000 రూపాయలు పోతాయి. రైతు బంధు 5,000 ఒక చేతిలో ఇచ్చి ఇవాళ రైతు దోపిడీకి గురి అయితే 5,000 నుంచి 6,000 రూపాయలు నష్టపోతున్నారు. దీని మీద ఇవాళ ఇది ప్రగతి భవన్లో కూర్చున్న వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ ఫీల్డ్ మీద రైతాంగంతో కలిసి వాస్తవాలు చూసినప్పుడు మాత్రమే కనపడతాయి. కాబట్టి దీని మీద వెంటనే ప్రభుత్వం స్పందించి రైతాంగాన్ని దోపిడీ నుంచి విముక్తి చేయాలని, దోపిడీని అరికట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మూడవది, ఇలా మొక్కజొన్నలు అయితే అసలు ఏనే లేదు. కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లా అయితే మొక్కజొన్నలు మంచి బ్రహ్మాండమైన పంట పడుతుంది. ఇలా లేక ఇలా ఉల్టా దాని మీద డిపెండెంట్ ఇండస్ట్రీ కూడా కొలాప్స్ అయిపోయింది పోల్ట్రీ. మూడో అంశం ఏంటంటే మిషన్ భగీరథ. ముఖ్యమంత్రి గారు అన్నారు, భారతదేశంలోనే ఇంత గొప్పగా అమలు చేయబడ్డ స్కీమ్, ఇవాళ బిస్లరీ వాటర్ ఎట్లా ఉంటాయో అంత గొప్ప నీళ్ళు తాగుతున్నాయి మా పల్లెలలో, గిరిజన గూడాలలో, చెంచు పెంటలలో, లంబాడ తండలలో అని చెప్తున్నారు. మళ్ళీ చాలా గ్రామాల్లో, వేలాది గ్రామాలలో మళ్ళా పాత బావిల నీళ్ళు, పాత బోర్ల నీళ్ళే తాగుతున్నారు తప్ప ఈ నీళ్లు వస్తలేవు. ఒకసారి ట్రంక్ లైన్ కనుక డిస్టర్బ్ అయితే 10 రోజులు 15 రోజులు నీళ్ళు ఆగిపోతున్నాయి. ఇవాళ ఎండాకాలంలో చాలా, ఇవాళ మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద గ్రామాలకు కూడా నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ మిషన్ భగీరథ 40,000 కోట్ల రూపాయలు పెట్టి గ్రామ గ్రామానికి మొత్తం భూమి చుట్టూ ఎంత ఉంటుందో గంతకంటే ఎక్కువ పైపులు వేసామని చెప్పేటువంటి ఈ రాష్ట్రంలో ఈ ఎండాకాలంలో దాని యొక్క అసలు ఎంత నీళ్ళు అందించగలదో, దాంతో ఎంత తృప్తి పడుతుండ్రో ఇవాళ అర్థమవుతుంది. నాకు తెలిసి 90% గ్రామాలలో పాత బావుల నీళ్లు, పాత బోర్ల నీళ్లు కలవకుండా ట్యాంకులలో కేవలం మిషన్ భగీరథ నీళ్లు తాగిన ఊర్లు ఎవి లేవు. పట్టణాలలో ఉంటే ఉండొచ్చు, కానీ ఎక్కడ మాత్రం లేవు. ఇవాళ ఇది ఈ రాష్ట్రంలో దుస్థితి. అనేక కథనాలు ఇవాళ వస్తూ ఉన్నాయి. అంటే మాటలు మాత్రం చాలా గొప్పగా ఉంటాయి, అదరగొట్టేదిగా ఉంటాయి, కానీ చేతల్లో మాత్రం లేదనడానికి మిషన్ భగీరథ ఒక సజీవ సాక్ష్యం. అట్లనే యాదగిరి టెంపుల్,
Karimnagar
Yadagiri Gutta పురాతనమైన దేవాలయం. అది తెలంగాణలో ఉన్నటువంటి పురాతనమైన దేవాలయంలో అదొకటి, అతిపెద్ద దేవాలయం.
సరే, మాట్లాడుతున్నాడు ఆల్రెడీ.
హైదరాబాద్ పక్కనే ఉంటుంది కాబట్టి ప్రజలు ప్రతి హాలిడే రోజు లక్షలాదిగా వచ్చి మొక్కులు చెల్లించుకునేటువంటి ఆస్కారం ఉంటుంది.
లేదు లేదు, ఇట్లా. ఓకే సార్.
తిరుపతి తిరుమల దేవస్థానం తలదన్నే పద్ధతిలో మేము కడుతున్నామని చెప్పిండు, సంతోషం. కానీ దాని వెనుక ఎంత విషాదం ఉందో, వందల సంవత్సరాలుగా అక్కడ బతికేటువంటి ప్రజల జీవన వ్యవస్థ అంతా కూడా ఛిద్రం చేసిండ్రు. ఇబ్బడి ముబ్బడిగా షాపులు కూలగొట్టిండ్రు, ఇబ్బడి ముబ్బడిగా ఇల్లు కూలగొట్టిండ్రు, అనేక రకాల ఆంక్షలు పెట్టిండ్రు. స్థానిక ప్రజానీకం ఆ గుడిని అల్లుకొని జీవనం కొనసాగించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇవాళ అక్కడ ఉపాధి లేక అన్నమో రామచంద్ర అని చెప్పి అలా బిక్కుబిక్కుమనే పరిస్థితి వచ్చింది. ఆ పైన ఉన్న షాపులన్నీ కూలగొట్టిండ్రు. షాపులు కూలగొట్టినప్పటికి కూడా మీ షాపులు మళ్ళీ మీకు కట్టి ఇవ్వాలంటే కిరాయి కట్టాలని చెప్పి కిరాయి వసూలు చేశారు. షాపులు కూలగొట్టబడి షాపులు లేకపోయినప్పటికీ మంత్లీ మంత్లీ కిరాయిలు తీసుకున్నారు. రెండోది, ఇవాళ జిఎస్టీ పేరిట మళ్ళీ ఇవాళ డబ్బుల కోసం వాళ్ళు పంపించారు. 3 కోట్ల రూపాయలు జిఎస్టీ కట్టాలని చెప్పి పంపించారు. 50 లక్షల రూపాయలు నిన్న కట్టినట్టున్నది. స్థానికంగా ఉండేటువంటి ఆటోలు నడకాలని డొక్కలని ఆటోలన్నిటి కూడా కొండ మీదకి అలౌ చేయకుండా నిషేధం పెట్టిండు. మూడోది, అదే కొండ మీద కార్లు కనుక పార్కింగ్ చేయాలనుకుంటే గంట కోసం 500 రూపాయలు. గంట కనుక నువ్వు అక్కడ పార్కింగ్ చేస్తే 500 రూపాయలు పార్కింగ్ ఛార్జెస్. మళ్ళీ వెయిటింగ్ కనుక చేస్తే గంటకు ఇంకో 100 రూపాయలు చొప్పున, అంటే ఒక 5 గంటలు కనుక ఎక్స్ట్రా ఉంటే 1000 రూపాయలు చెల్లించుకొని రావాలి. దేవుని దగ్గర వ్యాపారం చేసే సిద్ధాంతం ఎక్కడ ఉందా అండి? నాకు తెలిసి దేవుని పేరిట వ్యాపారం చేసింది ఎక్కడ లేదు ఈ ప్రపంచంలో. ఇవాళ యాదగిరి గుట్టలో మొదలుపెట్టిండు.
షాపులు లేకపోయినా కిరాయిలు వసూలు చేస్తున్నారు, ఆటోలు పోనిస్తలేరు, చివరికి ప్రెస్ వాళ్ళు కూడా పోనిస్తలేరు. మరి ప్రెస్ వాళ్ళు వాళ్ళు ఏమైనా దొంగలా? వాళ్ళని లేని దాన్ని ఉన్నట్టు రాస్తారా, ఉన్నదాన్ని ఏమైనా లేనట్టు రాస్తారా? అర్థం కాదు. మొట్టమొదటిసారిగా ప్రెస్ను నిషేధించింది కూడా యాదగిరిగుట్టలోనే. వందల ఎకరాల భూముల్ని ఇవాళ దీని పేరిట ఈ టెంపుల్ వస్తుందని చెప్పి హైక్ చేసి ఆ స్థానికంగా ఉన్నటువంటి భూములే కాకుండా చుట్టుపక్కల గ్రామాల రైతాంగం భూములు కూడా గుంజుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారులు కోట్లాది రూపాయలు పడగలెత్తేటువంటి పరిస్థితికి అలా దాపరించింది యాదగిరిగుట్టలో. చివరికి ఎంత దయనీయం అంటే ఆ పోయిన భక్తులకి టాయిలెట్ సౌకర్యాలు లేవని చెప్పి లొల్లి పెడుతున్నారు, తాగే నీళ్ళ సౌకర్యాలు లేవని చెప్పి లొల్లి పెడుతున్నారు, నిలవడానికి నీడ లేదని లొల్లి పెట్టే పరిస్థితి వచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే కనీస సౌకర్యాలను విస్మరించిండ్రు, ఇవన్నీ లేకుండా ఎట్లా ఓపెన్ చేస్తున్నారని చెప్పి ఇలా లొల్లి పెట్టే పరిస్థితి. చివరికి ఏమైంది, ఇవాళ గుడికి భక్తుల సంఖ్య తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. ఆరంభం తప్ప ఆర్భాటం తప్ప అక్కడ పెద్ద లేదని చెప్పే పరిస్థితి ఇలా వచ్చింది. ఇలా యాదగిరిగుట్ట పరిస్థితి ఇట్లా అంటే ఇలా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రగతి భవన్లో కూర్చొని చాలా గొప్పగా ఉంది నా పరిపాలన అని చెప్పి పరనింద గురిగింజ తన కింద ఉన్నటువంటి నలుపుదాన్ని ఎరిగినట్టుగా తన కింద ఏం జరుగుతుందో తెలియదు కానీ ఇతర రాష్ట్రాలను ఇతర ప్రభుత్వాలను విమర్శించినటువంటి నీచమైన స్థాయికి ఒడిగట్టింది. నేను ఒకటే కోరుతున్నా ముఖ్యమంత్రి గారిని, మీరు భూమి మీద నడవండి, భూమి మీద నడవండి, క్షేత్రంలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేయండి తప్ప మీరు ఇట్లా బుకాయించి ప్రయత్నం చేస్తే ప్రజలందరూ కూడా ఇవాళ మీ మాటలకి మీ చేతలకి పొంతన లేదని మీ మీద పూర్తి విశ్వాసం సన్నగిల్లి ఇక తప్పదు, ఈయన ఉన్న రోజులు ఇట్టే ఉంటుంది, ఈ ప్రభుత్వాన్ని అంతమొందిస్తే తప్ప, ఈ ప్రభుత్వాన్ని బొందబెడితే తప్ప, ఈ పార్టీని ఓడగొడితే తప్ప మన సమస్యలు పరిష్కారం కావాలనే స్థాయికి వచ్చింది. కాబట్టి ఈ 4 డిమాండ్ల మీద కాకుండా ఇలా ఆర్టీసీ ఉంది, ఎక్స్ప్రెస్ బస్సులు అన్నీ పోతున్నాయి. నేను ఎండి గారికి ఫోన్ చేసిన, ఏమయ్యా ఎండి గారు, ఆర్టీసీని కేవలం ఇది ప్రైవేట్ సంస్థ కాదు, ఇది నిజాం కాలం నుంచి వచ్చినటువంటి సంస్థ, ప్రజలకు సేవలు అందించే సంస్థ, ఇది సర్వీస్ ఓరియంటెడ్ సంస్థ, దీనికి అవసరమైతే ప్రజల క్షేమం కోసం 2000 కోట్లు 3000 కోట్లు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇస్తా అని చెప్పింది. కాబట్టి ఇప్పటికే ఆర్టీసీలో ఉన్న కార్మిక వర్గం తన మొత్తం శ్రమనంతా కూడా దారపోసి దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాయి. పేద పిల్లలు స్కూళ్ళకు కాలేజీలకు పోవడానికి ఇలా దోహదపడతా ఉన్నది. అది పేద ప్రజానీకం గ్రామాలలో పాలన కానీ కూరగాయలు కానీ పొద్దునపూట తీసుకురావడానికి తోడ్పాటు అందిస్తూ ఉన్నాయి. ఇంత గొప్ప సర్వీస్ అందిస్తున్నటువంటి ఈ ఆర్టీసీని వ్యాపార కోణంలో చూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పింది. కానీ మళ్ళీ ఇవాళ వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల పార్సల్స్ లాంటిది కూడా పెట్టి అనేక రకాల సంస్కరణలు చేపట్టినప్పటికి కూడా ఆర్టీసీ నష్టపోతుందని చెప్పి ఇలా మొత్తం మెల్లమెల్లగా ఆర్టీసీ ఆనాడు ఏదైతే పంతం పూనిండో ముఖ్యమంత్రి గారు, ఆర్టీసీని బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు, దీన్ని మూసేస్తాం అని చెప్పి చెప్పిండో, ఇవాళ ఆ దిశగా అడుగులు పడుతున్నట్టుగా మనకు కనపడతా ఉంది. ఆనాడు ప్రజలందరూ కూడా కన్నెర్ర చేస్తున్నారు, ప్రజలందరూ కూడా నా మోసమైందో అర్థమవుతుంది, ఆర్టీసీ క్లోజ్ చేస్తారని అని చెప్పి 2000 కోట్లు ఇస్తున్నా ఆర్టీసీ కాపాడుకుంటా మంచిగా చేసుకుంటా మళ్ళీ దేశంలోనే గొప్ప ట్రాన్స్పోర్ట్ వ్యవస్థకు తీర్చిదిద్దా అని చెప్పిన ముఖ్యమంత్రి సంవత్సరం గడవక ముందే ఇవాళ ఛార్జీలు పెంచినప్పటికి కూడా ఇవాళ మళ్ళీ ఆర్టీసీ మూతలో భాగంగా ఒక్క హుజురాబాద్ కాదు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా అనేక డిపోలలో బస్సులను తక్కువ చేసుకొని ఉన్న బస్సులో నడుపుకొని మెల్లమెల్లగా ఈ ఆర్టీసీని కనుమరుగు చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు ఇది కనుక జరిగితే తప్పకుండా ప్రజాగ్రహానికి గురికాక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నేను మొన్ననే ఎండీ గారితో మాట్లాడినా, మా హుజురాబాద్ డిపో కానీ మా జిల్లాలో కానీ బస్సులు తక్కువ చేసి ఇబ్బంది పెడితే మాత్రం తప్పకుండా ప్రజా ఉద్యమాలు నిర్మించే ఆస్కారం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తాను.